ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీలక్ష్మీ వల్లభారంభాం వికణో మణిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపర. ఓం నమో వెంకటేశాయ. మన యొక్క పొదిలి పట్టణంలో శ్రావణి ఎస్టేట్లో గల పద్మావతి గోదా సమేత శ్రీనివాస స్వామి వారికి తృతీయ వార్షిక బ్రహ్మోత్సవాలు చేయుటకు గాను 24/10/2025 శుక్రవారం నాడు స్వామివారికి ఉదయం 9 గంటలకి దివ్య మహాభిషేకము అనేటువంటి గొప్పదైన కార్యక్రమంతో ఈ యొక్క బ్రహ్మోత్సవాలు ఆరంభమవుతూ ఉన్నాయి. మనకి ప్రతి శుక్రవారం జరిగినట్లుగా కాకుండా ఈ యొక్క దివ్య మహాభిషేకానికి ఎంతో వైశిష్టం కలదు. పూర్వము 1000 సంవత్సరాల క్రితం తిరుమల నంబి అనేటువంటి అర్చక స్వామివారు ఆ యొక్క సాలగ్రామ రూపంలో ఉన్నటువంటి శ్రీనివాస స్వామివారికి పాప వినాశనం దగ్గర నుంచి సుమారుగా 8 కిలోమీటర్లు నడిచి ఆ యొక్క అడవి మార్గంలో స్వామివారికి ఆ యొక్క నీటితో అభిషేకాలు చేసి అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు స్వామివారికి ప్రతి శుక్రవారం నాడు పాలు, పెరుగు, తేనె, పసుపు, కుంకుమ, గంధములతోటి సుగంధ ద్రవ్యాలతోటి స్వామివారికి అభిషేక కైంకర్యములు నిర్విరామంగా జరుగుతూ ఉన్నాయి. అయితే మన యొక్క దేవాలయంలో బ్రహ్మోత్సవంలో విశిష్టముగా దివ్య మహాభిషేకము అనేటువంటి కైంకర్యాన్ని మనం చేస్తూ ఉన్నాము. అయితే ఆ యొక్క స్వామివారికి మనం సమర్పణ చేసేటువంటి పాలతోటి భక్తాదులు కనుక సమర్పించినట్లయితే సర్వ సౌఖ్యాలు కలుగుతాయని, ఆ యొక్క స్వామివారికి పెరుగుతో కనుక అభిషేకం చేసినట్లయితే ఆరోగ్యం మనం చేకూరుతుంది అని, తేనె సమర్పణ కనుక చేసినట్లయితే తేజోవృద్ధి కలుగుతుంది అని, నెయ్యిని కనుక సమర్పణ చేసినట్లయితే ఐశ్వర్యదాయకము అని, అలాగే పసుపు కుంకుమ గంధములతోటి ఆ యొక్క స్వామివారి కనుక అభిషేకం చేసినట్లయితే మంగళప్రదమని, పుత్ర సంతానం కొరకు సుగంధ ద్రవ్యాలు, అలాగే భూలాభం కొరకు పుష్పాభిషేకము అనేటువంటి ఆ యొక్క స్వామివారికి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో స్వామివారికి అభిషేకం జరుగుతూ ఉన్నది కనుక యావన్ మంది భక్తులు తమ యొక్క శక్తి కొలది పాలు, పెరుగు, తేనె, పండ్ల రసాలు, కొబ్బరి బొండాలతోటి స్వామివారికి సమర్పణ చేయవచ్చును. యావన్ మంది భక్తులు మన యొక్క దేవస్థానానికి విచ్చేసి స్వామివారికి జరిగే దివ్య మహాభిషేక కైంకర్యంలో పాల్గొని స్వామివారిని దర్శించి తరించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఈ యొక్క స్వామివారి యొక్క సేవలో అందరూ భాగ్యాన్ని పాలుపంచుకొని అమితమైన పుణ్య ఫలాన్ని పొందాలని చెప్పి తెలియచేస్తూ ఓం నమో వెంకటేశాయ.